అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం ప్రతి ఆదివారం పౌర్ణమి, అమావాస్య, మహాపర్వదినాలలో చేస్తున్నటువంటి విశేషమైనటువంటి శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలోని అన్నార్థులందరికీ హైసన్ గ్రీన్ పవర్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సహకారంతో ఈ యొక్క విశేషమైనటువంటి అన్న సేవా కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా నాతో పాటుగా సాయి కార్తిక్ భరద్వాజ్ శర్మ, కిషోర్, శివయ్య తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ విశేష కార్యక్రమాన్ని విస్తృతం చేస్తూ అందరికీ ప్రచారం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం మీ మీ ప్రాంతాలలోని చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నార్థులందరికీ కూడా ఈ నారాయణ సేవ చేయాలన్న ఒక సంకల్పం మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను చక్కగా వీక్షించండి. అందరికీ అమ్మవారి సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.
నమః. ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री।